నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి రైల్వే మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో ఎన్నికల సమావేశం. అనంతపురం జిల్లా గుత్తి రైల్వే స్టేషన్లోని రైల్వే డీజిల్ షెడ్ నందు శుక్రవారం డిసెంబర్ నెల 4, 5 తేదీల్లో జరగబోవు గుర్తింపు రైల్వే సంఘాల ఎన్నికల నందు south central railway Mazdoor union general secretary comrade CH Shankarrao, divisional secretary Vijay Kumar, కోశాధికారి శర్మ, ఏడిఎస్ నారాయణ ప్రచారం చేపట్టారు. ముందుగా వారికి రైల్వే మజ్దూర్ యూనియన్ నాయకులు, కార్మికులు, షెడ్ కార్మికులు స్థానిక ఆర్ఎస్లోని పత్తికొండ రోడ్ నుంచి రైల్వే షెడ్ కార్యాలయం వరకు బైక్లో ర్యాలీగా వెళ్లి భారీ బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. అనంతరం రైల్వే స్టేషన్లో గల అంబేద్కర్ పార్క్లో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రైల్వే షెడ్ చేరుకోగానే పెద్ద ఎత్తున సంఘ కార్మికులు, నాయకులు పూలమాలలు వేసి శాలువాలు కప్పి ఘన స్వాగతం పలికారు. అక్కడి నుండి డీజిల్ షెడ్లో బహిరంగ సమావేశం నందు పాల్గొని కార్మికులకు 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తామని, ఓపీఎస్ను ఏర్పాటు చేస్తామని, మజ్దూర్ యూనియన్ ఉండేది ఒక కార్మికుల కోసమే అని, జరగబోవు గుర్తింపు సంఘాల ఎన్నికల నందు జెండా గుర్తుకు ఓటు వేసి వేయించవలసిందిగా వక్తలు చెప్పినారు. సీఎండబ్ల్యూ డిపోలో కూడా ప్రచారం చేసినారు. కంట్రోలర్ లాబీలో ప్రచారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో Shekhar Babu, Ramanjaneyulu Reddy, Manohar, Shekhar Babu, Narasimha, Sudheer, retired pensioners association secretary Mastan Vali, cooperative society director Sudhakar పాల్గొన్నారు. పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొన్నారు.
ఈయన డిఎస్ డివిజనల్ సెక్రటరీ కేఎస్కే.
తీస్తున్నా. పదండి పదండి సార్.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను సాధించాలి. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
Comrades, very good morning. ఈరోజు రామోజీ రెడ్డి ఏమో ఎన్పిఎస్ కోసం మనం పోరాడినాం, చేసినాం, ఇక్కడ సమస్యల పైన కానీ ఏమి కానీ అన్ని మనమే చేసినాం అంటున్నారు. కానీ సౌత్ సెంట్రల్ రైల్వేలో గుంతకల్ డివిజన్లో ఎక్కడ ఏం జరిగినా కూడా అన్నీ నేనే చేసినామని చెప్పుకునేటువంటి వ్యక్తులు ఉన్నటువంటి స్థానం నుంచి నేను మాట్లాడుతున్నాను. ఏదైనా ఒక లెటర్ వెళ్ళిపోతుంది. మనం అంబులెన్స్ గురించి కన్నా చేస్తే వెంటనే వాళ్ళ అయ్యగారు ఒక లెటర్ రాయేస్తారు.
నేను విమర్శించడం కాదు, మీరు ప్రాక్టికల్గా ఆలోచించండి అని చెప్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్లో సీనియర్ సైన్ చేస్తాడు మనం చెప్తే. మరి ఆ సీనియర్ ఇంతవరకు ఈ అంబులెన్స్ పైన సైన్ చేసేదానికి ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు ఎందుకు పట్టింది అనేది మనం ఆలోచించాలి. అదే ఏంటంటే జిందాబాద్ కొడతాం. ఇదే అంబులెన్స్ తెచ్చుకోవడానికి సంవత్సరం ఎందుకు పట్టింది? ఇదే federation leader, national federation leader PCMPకి letter రాస్తే ఇన్ని రోజులు ఎందుకు పట్టింది అనేది దాన్ని ఆలోచించాలి. అరే అర్ధగంటలో మా అయ్యగారు మా అన్న చెప్పాడు, సంతకం అయిపోయింది, మనకు వచ్చేసింది. ఆ లెటర్ తీసుకునేసి వచ్చి వాట్సాప్ లో సర్క్యులేట్ చేస్తే నమ్మేటటువంటి మాకు కూడా తెలియదు, ఎవరికి తెలియదు. అశోక్ రెడ్డి అనే ఒక ట్రాక్ మెయింటైనర్ యాక్సిడెంట్ అయితే వాళ్ళు మేము చేసుకోము, మాకు రెన్యువల్ లేదు, మీరు తెచ్చుకోండి అని చెప్తే అప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు దాన్ని వెంటబడి దాని తర్వాత అప్పటికే అడ్మినిస్ట్రేషన్లో 2 monthsకి టెంపరీ ఇది ఎందుకు వచ్చిందంటే కొత్తగా రేట్స్ రివైజ్ అయిన వాళ్ళకి అక్రెడిటేషన్ వచ్చిన దానివల్ల రేట్స్ పెరిగిన దానివల్ల దాని అప్రూవల్ కావాలంటే రెన్యువల్ కావాలంటే జిఎం పోవాలి కాబట్టి 2 monthsకి టెంపరీగా డిఆర్ అప్రూవల్ కోసం పుటప్ చేశారు. ఆ పుటప్ చేసింది ప్రాసెస్ జరుగుతుంది. అది నేను చేశానని కూడా చెప్పడం లేదు కాబట్టి అడ్మినిస్ట్రేషన్ ఆటోమేటిక్గా ప్రాసెస్ చేస్తా లేదు. కానీ అది డిలే అయిన తర్వాత వాళ్ళు నిలబెట్టేశారు. కానీ దాని తర్వాత వాళ్ళతో మాట్లాడి హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడి ఇక్కడ సిఎంఎస్తో మాట్లాడించి ఆ ఎంప్లాయీకి సర్జరీ కూడా ఇక్కడ అప్రూవల్ కాకముందుగానే అడ్మినిస్ట్రేషన్ వాళ్ళతో మాట్లాడి సర్జరీ కూడా చేయించాడు. ఇంకా ఒకటి, ఇంకొక ట్రాక్ మ్యాన్ కల్లూరు సెక్షన్, అతను డయాలసిస్ నిలబెట్టేసారు. లేదు లేదు మేము చేయి, మీకు అప్రూవల్ లేదు కాబట్టి అనేసి. మళ్ళా అది కూడా మాట్లాడించి ఇవన్నీ అప్రూవల్ అయ్యే డేట్ లోపల ఇవన్నీ జరిగినాయి కాబట్టి ఏదో చెప్పామంటే చెప్పుకుంటా కూర్చోవచ్చు. అరే మన తోటి ఎంప్లాయీకి యాక్సిడెంట్ లో వాళ్ళకి హెల్ప్ చేసింది కూడా నేనేదో గొప్ప నేను సాధించేసాను అని చెప్తే ఇంకా నేను అంబులెన్స్ తెచ్చుకోవడానికి సంవత్సరం రోజులు పట్టింది అంటే సిగ్గుపడాల్సిన విషయం. అరే అందరూ కలిసికట్టుగా ఒకసారి ఒక్క రోజు నిలబెడితే గంటలో మన అంబులెన్స్ ఎందుకు రాదు చూస్తాం. పరిస్థితులు లేవు, ఆ పరిస్థితులు లేవు. ఎంతసేపు మనం ఒకటి ముందు అడిగేస్తామంటే వెంటనే ఒక లెటర్ వాళ్ళు ఏమో సాధించేస్తారు. సరే కొద్ది రోజులు చూస్తాం. ఇంకా నెలలు నెలలు సంవత్సరాలు. గుంతకల్ డివిజనల్ రైల్వే హాస్పిటల్లో లిఫ్ట్ లేకుండా 2 సంవత్సరాలు పట్టింది. అదేవిధంగా బతికినా మనకి ఎంత సిగ్గు లేకుండా ఉంది కూడా ఆలోచించుకోండి. దానికి కూడా అంతా అయిపోయిన తర్వాత మా అయ్యగారి వల్ల ఈ పిఎన్ఎంలో వచ్చింది, ఈ పిఎన్ఎంలో వచ్చింది, ఈ లిఫ్ట్ సాధించినామని చెప్పుకుంటున్నామంటే అరే ఆ డివిజనల్ హాస్పిటల్లో లిఫ్ట్ తెచ్చుకోవడానికి కూడా మనకి 2 సంవత్సరాలు పట్టిందంటే మన కార్మికుల యొక్క పరిస్థితి ఎంత. నేను కార్మిక దీనికి అధిపతి ఒక దీనికి డ్యూటీ చేస్తుంటే నాకే సిగ్గు కాదు, చెప్పుకోవాలంటే సిగ్గు కాదు. ఎందుకు యూనిటీ లేదు. ఏదైనా చేస్తామంటే ఇంకొకరు ఇంకొక రకంగా పోతారు. కాబట్టి అన్నీ మేమే చేసినాం. ఎస్ఎస్సిది రామోజీ రెడ్డి ఎప్పుడు సార్ వాళ్ళు లెటర్ రాయేశారు, లెటర్ రాయేశారు. బాబు వాళ్ళు ఎప్పుడు అప్లై చేశారు?
ఎన్ని రోజులు ఒకసారి మన డేటా అప్లికేషన్ దొరుకుతుంది కదా, దానికి వాళ్ళ సీనియర్ టీం ఎప్పుడు ఫార్వర్డ్ చేశారు, వాళ్ళ డిఆర్ ఎప్పుడు అప్రూవల్ చేశారు, హెడ్ క్వార్టర్స్కి ఎప్పుడు పోయింది, హెడ్ క్వార్టర్స్ పోయి ఎన్ని రోజులైన తర్వాత మనం లెటర్లు రాస్తున్నాము, ఇవన్నీ కూడా మనం జనరల్ గా పేర్లు బీజేపీ గవర్నమెంట్ వీళ్ళ అయ్యగారిని పిలిచి కూర్చోబెట్టి ఈపీఎస్సీ చేసింది అంటాడు. అక్కడేమో సన్మానం చేసి గొప్పలు చెప్పుకొని మేము వచ్చి పాలాభిషేకాలు చేసుకుంటారు. బయట 6లో సూపర్వైజర్లకు బోనస్ వచ్చేది కాదు. సీనియర్ కామ్రేడ్లు ఉన్నారు. ఒక్కసారి ఎవరైనా సీనియర్ కామ్రేడ్ సూపర్వైజర్లు ఎవరైనా ఉంటే 96 ముందర బోనస్ వచ్చేది కాదు. 96లో 3 రోజులు సమ్మె చేసి ఇండియన్ రైల్వేస్ మొత్తం కూడా సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ స్ఫూర్తి తీసుకొని బోనస్ ఫరాల అజిటేషన్తో మొత్తం ఇండియన్ రైల్వే కార్మికులందరికీ ఆ రోజుకైనా ఆ స్టెప్ తీసుకోకపోయింటే ఈ రోజు 4600 గ్రేడ్ పే వచ్చేవాళ్ళు ఎవరు కూడా బోనస్ వచ్చేది కాదు. ఈ రోజు వాళ్ళ బొబ్బా గారు ఒకరున్నారు, సిస్టర్ ఆర్గనైజేషన్ బోనస్ ఫలాలు అజిటేషన్ చేసిందా లేదా ఒక్కసారి చెప్పమని చెప్పండి. దానిపైన కోర్టు కేసు, నేను వాళ్ళు గెలిచేది కాదు, మీరు గెలవాలా, మీ ఆకాంక్షలు గెలవాలా, మీ ఆకాంక్షలు గెలవాలా, మీ ఆకాంక్షలు గెలవాలా, మీ పనిచేసే ప్రదేశాల్లో సదుపాయాలు కానీ ఏ సమస్య వచ్చినా మీ వెంట మీకు పార్టీ చేసేటప్పుడు రామాంజన్ రెడ్డి గుర్తు రాకపోవచ్చు, నారాయణ గుర్తు రాకపోవచ్చు, కానీ మీకు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు వీళ్ళు గుర్తొస్తే అదే నా జీవితం ధన్యవాదాలు. నాకు పార్టీలు అవసరం లేదు, పిలిపించి నాకు సన్మానం చేసుకోవాల్సిన పని నేను మీకు ఆ సమస్య చేశాను, ఈ సమస్య. అరే ఏఎంపీ ఎగ్జామ్ డీజిల్ హెల్పర్ వాళ్ళు కష్టపడి ఎగ్జామ్ రాస్తే అయ్యా మా అయ్య గారు చెప్పినారు కాబట్టి ఎగ్జామ్ ఈజీగా ఇచ్చారంటే చెప్పుకునేదానికి సిగ్గు లేదా? పిలిపించి సన్మానం చేసుకున్నారు. అరే వాళ్ళు కష్టపడి పాస్ అయితే మీరు రాశారు. ఇంతకుముందు 2 సెలక్షన్ జరిగి అదే అయ్యగారు ఉన్నారు, అదే డివిజన్ సెక్రటరీ గారు ఉన్నారు, మళ్ళీ ఆ 2 సెలక్షన్లు ఒకరు కూడా పాస్ కాలేదా? దానికి కూడా ఒప్పుకునే వాళ్ళు ఉంటే దాన్ని మనం ఏం చేయలేం కాంగ్రెస్. కాబట్టి విజ్ఞమైనటువంటి వాళ్ళు ఆలోచించండి. ఆలోచించి రాబోయే 4-5 తేదీ జరగబోయే ఎలక్షన్స్ లో సౌత్ సెంట్రల్ మజ్దూర్ యూనియన్ని గట్టిగా బలపరిచి మీ అమూల్యమైన ఓటును వేసి వేయించి అఖండ మెజారిటీతో గుంతకల్ డివిజన్ చరిత్రని తిరగరాస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
నాయకుడు కార్మికుల్లో పుడతాడు, అయ్యలు వైట్ కలర్లో పుడతాడు. కార్మికులకు కావాల్సింది ఎవరు? ఇప్పటి వరకు మీరు చూసిన నిరసనలు ఎవరో పాల్గొనేది కాదు, మీరు ఎన్ని పాల్గొన్నారు? మీరు గుంతకల్లో పాల్గొనే సమస్యలు కాదు, గుత్తిలో ఎన్ని పాల్గొన్నారు? సారు స్పష్టంగా చెప్పినారు. సమయభావం తక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు మన ప్రియతమ నేత డాక్టర్ శంకర్రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అధ్యక్షులు పెద్దలు విజయ్ కుమార్ గారు, నారాయణ గారు, మిగతా మన గుత్తి డీజిల్ షెడ్ నాయకులు, సోదరిమణులు, సోదరుల, ఆవేశంగా మాట్లాడటం అనేది మజ్దూర్ యూనియన్కి మీరిచ్చిన బలం. త్యాగాలు, పోరాటాలు మజ్దూర్ యూనియన్కి ఇచ్చిన బలం మీరే. ఈరోజు ఎన్నికలు వచ్చినాయని ఏదో చేస్తాం, ఏదో పొడి చేస్తాం అని చెప్పడం కాదు. కార్మికుల్లో నిత్యం మీతో ఉంటూ మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ లంచగొండితనం లేకుండా నీతిగా నిజాయితీగా పనిచేసే నాయకులు మీ మధ్య ఉన్నారు. ఎక్కడో ఢిల్లీ నుంచి ఊడిపడలేదు, ఎక్కడో హైదరాబాద్ నుంచి ఊడిపడటం కాదు. రోజువారీ డీజిల్ షెడ్లో మీకు జరిగే ఇబ్బందుల్ని గమనించి ఇక్కడున్న అధికారులతో మాట్లాడేవాళ్ళు ఎవరు అనేది మీ అందరికీ తెలుసు. రాయలసీమ పౌరుషం ఉన్న ఆర్గనైజేషను మన విజయంలో చూస్తారు. దురదృష్టవశాత్తు ఈ దేశం 50 సంవత్సరాల క్రితం శ్రీశ్రీ గారు చెప్పిన కవిత్వం గుర్తొస్తుంది నాకు. కులమత భేదాలు, భాషా ద్వేషాలు చెలరేగే నేడు, ప్రతి మనిషి మరి ఒకరిని దోచుకునేవాడే, తన స్వార్థం తన సౌఖ్యం చూసుకునేవాడే. స్వార్థమే అనర్థ కారణం, అది తప్పుకుంటే క్షేమదాయకం. ఎవరు స్వార్థపరులో మీ అందరికీ తెలుసు, ఎవరు లంచగొండిలో మీకు అందరికీ తెలుసు, ఎవరు సమ్మెలకు వెన్నుపోటు పడిచారో మీ అందరికీ తెలుసు, ఎవరు కార్మికుల పక్షాన్ని నిలబడ్డారో, ఎవరు ఆఫీసర్లు ఎదిరించారో, ఎవరు ఆఫీసర్లు గెరావ్ చేశారో, ఎవరు ఆఫీసర్లతో పోట్లాడారో చరిత్ర చెప్తుంది. నేను ఒక కార్యకర్తగా మజ్దూర్ యూనియన్లో 66లో వచ్చాను. 66 నుంచి నేను అన్ని పదవులు చేశాను. బీసీ మెంబర్ చేశాను 10 ఏళ్ళు, అసిస్టెంట్ సెక్రటరీ చేశాను, బ్రాంచ్ సెక్రటరీ చేశాను, అసిస్టెంట్ డివిజనల్ సెక్రటరీ చేశాను, 15 సంవత్సరాలు డివిజనల్ సెక్రటరీ చేశాను, 22 సంవత్సరాల నుంచి జనరల్ సెక్రటరీగా ఉన్నాను. నేను పేదరికం నాకు కొత్త కాదు. మా ఫాదర్ మదర్ ఇద్దరు ఫ్రీడమ్ ఫైటర్స్, ఇద్దరు చనిపోయారు. అందుకే వీళ్ళు మావ శంకర్రావు మావాడు అంటారు వాళ్ళు. ఎందుకంటే మా నాన్నగారు మా అమ్మగారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఫ్రీడమ్ స్ట్రగుల్లో పాల్గొని చనిపోయారు, అందుకే మావాడు అంటారు. కానీ ఏ రోజు కాంగ్రెస్ జెండా పట్టుకున్న వ్యక్తిని కాదు నేను. కమ్యూనిస్ట్ పార్టీలో ఉండి స్టూడెంట్ లీడర్గా ఉన్నవాడిని నేను, ఎస్ఎఫ్ఐలో ఉండేవాడిని. మూవ్మెంట్లో పోరాటం నాకు కొత్త కాదు. విజయవాడ డివిజన్లో మీకు తెలియదు కానీ విజయవాడ డివిజన్లో ఏ డిఆర్ఎం గెరావ్ చేయకుండా నేను చేసిన 15 సంవత్సరాల్లో ఏనాడు కూడా ఏ డిఆర్ఎం బయటికి పోలేదు. ఎందుకు గెరావ్ చేశాం? కార్మికుల కోసం చేశాం, పేరు కోసం చేయలే. అలాగే మన ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ పేరు కోసం లేకపోతే గవర్నమెంట్ యొక్క ప్రాపకం కోసం ఏనాడు పాటుపడలా. 100 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆర్గనైజేషన్ సుమారుగా 24 సంవత్సరాలు రైల్వే కార్మికులందరికీ ఒకే ఒక సంస్థగా ఉన్న organisation All India Railway Federation. Middle టైంలో మజ్దూర్ యూనియన్ చెప్తుందని చెప్తాం. అది మా గొప్పతనం, మజ్దూర్ యూనియన్ గొప్పతనం. డిఆర్ఎంని గెరావు చేసింది. మీరు ఏనాడైనా డిఆర్ఎం గెరావు చేశారా? 5 డిఆర్ఎంలు విజయవాడలో గెరావు చేశాం. అమ్మాయిని చేయించినందుకు డిఆర్ఎం గెరావు చేసి అపాలజీ చెప్పేదాకా వదిలిపెట్టని యూనియన్ మజ్దూర్ యూనియన్. ఇదే కాదు, కార్మికులకి ఉద్యోగాలు పోకుండా కార్మికుల పక్షాన పోరాడి లాకౌట్ వేస్తే రాణిపాడు వర్క్షాప్లో దానికి హంగర్ స్ట్రైక్ చేసి లాకౌట్ ఎత్తించి తిరిగి ఉద్యోగాలు పెట్టించింది సౌత్ మజ్దూర్ యూనియన్. మీరు ఏమన్నా వెళ్ళారా? నేను రెడీ, మీరు రెడీ అని అడుగుతున్నాను. అందరికీ తీసుకొస్తాం, అందరికీ డ్రెస్ పెంచిస్తాం. మీ అందరికీ కూడా రేపు రీస్ట్రక్చరింగ్ కమిటీలో నేను కూడా మెంబర్ని, అన్నింటిలో నేను మెంబర్నే. మోడీ గారు చనిపోయిన వాళ్ళు నేను ఉన్నా. యూపీఎస్ ఏ నువ్వు లీడర్ కదా, శివకుమార్ మిశ్రా సెక్రటరీ, లీడర్ నీ పేరు లీడర్, ఆయన సెక్రటరీ. ఇద్దరు కలిసి నేను ఇంకా
సార్ చెప్పినట్టు నిజమే అంటున్నారు. ఇది కరెక్ట్ కాంగ్రెస్ జెండా గుర్తుకే, గట్టిగా జెండా గుర్తుకే, జెండా గుర్తుకే. సౌత్ సెంట్రల్ మజ్దూర్ యూనియన్, సౌత్ సెంట్రల్ మజ్దూర్ యూనియన్. ఇక్కడ చూస్తే 10.
ఆదరిస్తున్నారు. అనేక పోరాటాలు చేశాం. 60లో సమ్మె చేసాం, 68లో సమ్మె చేసాం, 74లో సమ్మె చేసాం, 96లో సమ్మె చేసాం, 2003లో సమ్మె చేసి అనేక కోరికలు కార్మికులకు సాధించడం జరిగింది. రేపు జరగబోయే డిసెంబర్కి రైల్వేలు ప్రైవేటీకరించకుండా ఆపి నిరుద్యోగులను కూడా ఆదుకుంటామని చెప్తూ ఖచ్చితంగా మద్దతు ఓటేయమని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నాం.
Right sir.